ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుంచి 347వ కీర్తన, ఆనందమగు ముక్తియే నా మందిరము. ఆనందమగు ముక్తియే నా మందిరము, ఆనందమగు ముక్తియే నా మందిరము. జ్ఞాని మానుగా జూచు దాని సుందరము, ఆనందమగు ముక్తి ఏ నా మందిరము. పరదేశి వలె దేహావరణ మందుందున్, పరదేశి వలె దేహావరణ మందుందున్, ధరణి కాననముగా దర్శించుచుందున్, నిరుదుఃఖ సుఖములు సరిగా భావింతున్, నిరుదుఃఖ సుఖములు సరిగా భావింతున్, పరిశుద్ధాత్ముని వేడి పరితృప్తి నుందు, ఆనందమగు ముక్తియేన మందిరము. బహుశోధనలు నాపై పడి వచ్చునప్పుడు, బహుశోధనలు నాపై పడి వచ్చునప్పుడు, నహితాంద తమమున నడ్డుకొన్నప్పుడు, ఇహ బాధలన్నీ నన్ ఎదిరించినప్పుడు, ఇహ బాధలన్నీ నన్నెదిరించినప్పుడు, ఆహా యేసుని వల్ల అమృతుండనిప్పుడు, ఆనందమగు ముక్తి ఏ నా మందిరము. ముందు నా మనసు దేవుని కప్పగింతు, ముందు నా మనసు దేవుని కప్పగింతు, అందరి సస్మతుల్యముగా.